వేములవాడ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ప్రముఖ కార్యకర్తల సమావేశం జరిగింది. అక్టోబర్ పదిహేడున జరగనున్న ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర పార్టీ ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం సేవాపక్షం కార్యక్రమాలను పదిహేను రోజుల పాటు ఘనంగా నిర్వహించాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ మోదీ పుట్టినరోజు వేడుకలను ప్రతి బూత్ స్థాయిలో విజయవంతంగా నిర్వహించాల్సిందిగా పిలుపునిచ్చారు. రక్తదాన శిబిరాలు, చిత్రలేఖన పోటీలు, టూకే రన్, అమ్మ పేరుతో మొక్కలు నాటడం వంటి సేవా కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించాలని సూచించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎర్ర మహేష్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ పాలన ప్రపంచ దేశాలకు దిక్సూచిగా నిలుస్తోందని అన్నారు. వేములవాడలో జరిగే వేడుకలు విశేషంగా ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వేములవాడలో మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ప్రత్యేకంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ కమిటీ నాయకులు, బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లోపల డబ్బులు ఇవ్వమంటాను.
నేను ఇంకా కాకిపేట తెలంగాణ
ఇరవై ఐదు తారీఖు కూడా ర్యాలీ ఉంది. ఇరవై ఐదు తారీఖు క్యాష్
తెలంగాణ నాలుగు
తెలంగాణ అందరు కూడా కాకపోయింది.
కాక్ పాయింట్ కానీ టోపీ టోపీ మనం అటెండ్ చేయాల్సిన ఆవశ్యకత సీరియస్ ఉంది.
మీటింగ్ ఉంది. ఉమ్.
మొన్న చూసిర్రు కరీంనగర్ మీటింగ్ కు మనం రాష్ట్ర అధ్యక్షుడు అయితే బూత్ ప్రెసిడెంట్, బూత్ సెక్రటరీ ఇటు జరుగుతున్న క్రమంలో దయచేసి మీరు అందరూ ప్రతిదీ అటెండెన్స్ ఉండాలి. సీరియస్ గా మీ బూతులకి వెళ్ళి కూడా ప్రాతినిధ్యం వహించేటట్టు చేయండి. ఒక మూడు నుంచి ఆరు నెలలు.